నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం.
వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రభంజనమే సృష్టించింది. మంగళవారం వెలువడిన ఎస్ఎస్సి ఫలితాల్లో 27 మంది విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించారు అని స్కూల్ ప్రిన్సిపల్ డి జయవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ముగ్గురు విద్యార్థులకు 10/10 మార్కులు సాధించగా ఏడుగురు విద్యార్థులు 9.8 మార్కులు సాధించగా ఇద్దరు విద్యార్థులు 9.7 సాధించారు. అదేవిధంగా ముగ్గురు విద్యార్థులు 9.5, ఆరుగురు 9.3, ఆరుగురు 9.2, ఇద్దరు 9.0 మార్కులు సాధించి తమ సత్తాను చాటారు. దీంతో విద్యార్థులతో పాటు పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు బాణసంచాలు పేల్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. విద్యార్థుల కృషి, పట్టుదల వల్లే 10/10 ర్యాంకులు రావడం సంతోషకరమని యాజమాన్యం పేర్కొంది.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను 2023-2024 SSC batch Sri Krishnaveni talent school board exams 10th క్లాస్వి రాశాను. దాంట్లో నాకు 10/10 స్కోర్ చేశాను. 100% వచ్చింది. నాకు ఈ 100% రావడానికి కారణంగా ఉన్న వెనకాల కృషి మా యొక్క టీచర్స్ది, మేనేజ్మెంట్, కరెస్పాండెంట్, డైరెక్టర్ గారిది. వాళ్ళు ఎలా అయితే మమ్మల్ని ప్రోత్సహించి వాళ్ళు మాకు మంచి చెప్పి మమ్మల్ని ముందుకు నడిపించారో దానిపై మేము ఎంతో అవగాహన తెలుసుకొని, అలాగే పరీక్షలపై ప్రతి ప్రశ్నను, ప్రతి దానిని, సబ్జెక్ట్లో ఉన్న ప్రతి అంగుళాన్ని కూడా మేము తెలుసుకొని, దాన్ని మేము అలవాటు చేసుకుని, ఎంతో కృషితో సాధన చేసి రాసి, ఎంతో కష్టపడి 10th board ఎగ్జామ్స్లో మేము మా సెంటర్స్లో ఎంతో నిజాయితీపూర్వకంగా ఉండి మంచిగా రాసినందుకు ఈరోజు నేను ఎంతో గర్వపడుతూ మా తల్లిదండ్రులపై నేను మా తల్లిదండ్రులను ఎంతో గర్వతగిన వారిగా చేశాను. అందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నానన్నమాట. మా యొక్క మేనేజ్మెంట్కి, కరెస్పాండెంట్, ప్రిన్సిపల్, డైరెక్టర్కి కూడా నేను ఎంతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే టీచర్స్ ఎవరైతే మాకు ఇంతవరకు నేర్పించిన పాఠాలు ఉన్నాయో ఆ పాఠాలలో ఏదైతే కావాల్సిన అంశాలన్నింటినీ ఎంతో
Hearty congratulations to our students of class 10, 2023 and 24 by achieving outstanding results in SSC board examination.
తెలిపి మమ్మల్ని వాటిపై ఎంతో ప్రయత్నించేలా చేసి మంచిగా రాసేలా చేశారు. మా యొక్క ఉపాధ్యాయులు కూడా మమ్మల్ని ఎంతో బాగా చదివించడానికి మాకు మా పాఠాలని ఎంతో మంచిగా అర్థం చేపించి వారి దగ్గర ఉన్న ఆ యొక్క కృషిని మాకు అందించి మా తెలివిని పెంచడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నించారని నేను చెప్తున్నాను.
We are proud to announce that our students who got 10 CGPA are 3 students, who secured 9.9 are 7 students, 9.7 CGPA are 2 students, 9.5 are 3 students, 9.3 CGPA are 6 students, 9.2 are 6 students, 9 CGPA are 2 students.
ప్రతి ఒక్క టీచర్ కూడా మాకు ఎంతో మంచి ప్రోత్సాహాన్ని అందజేశారు. ఆ ప్రోత్సాహాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఇంతటితో మా 10th పూర్తయిందనే కాదు, కానీ నాకు నా School ఇచ్చిన దానిపై, నా టీచర్స్ ఇచ్చిన ఏదైతే కృషి ఉందో ఆ కృషిని నేను ఎంతో మెచ్చుకుంటూ సంతోషంగా ఈరోజు అయితే నా టీచర్స్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
So 9 to 10, 9 to 10, overall 29 students are there. So on every out of, I mean on every 3 students, one student has got more than 9. So like every year, this year also conducted chapter wise tests, grand tests, weekly tests, and also both director sir and correspondent sir motivate the students, right? Help the students, always they done counseling. So that is the result now our students have achieved. Now I will call the toppers of 10th class. Now our management is going to felicitate them. So now I will call one by one. I will call first D. Rohit Chandra, who secured
Okay. Sir, 4. Sir, one second. Sir, కొంచెం ముందుకు. Side. Side.
Come, Revanth, Rohit, come here. Focus, you bring your focus. Like this, show like this.
కొద్దిగా మీరు కనిపించట్లేదు అట్లా కొద్దిగా. Right right, okay.
Daughter of Sudhakar Reddy. So I'm very happy and glad for my achievement. It's not all about my 10 points. It's all about my determination, dedication. It's all about my encouragement of students. My school, which has done very big thing in achieving my success. So the encouragement of school also helped me to achieve my success. I also thank to my parents, staff, management, everyone. So thank you.
Everyone. Good afternoon, everyone. Today I'm happy about my results. This is because of our school and management and my parents. Our school did such hard work to enforce us in our academics and made us what we are now. Thank you.
Everyone. First of all, I would like to thank our teachers, parents, and everyone who helped us to achieve this. I am very happy for achieving 9.8 in SSC boards. Thank you.
Members and all the students achieved the remarkable success in SSC 2024 results. This is a very special batch for us because this is a batch from where the COVID has started, and this is the batch that has suffered most because of the online classes and not being able to present physically as the earlier batches used to be. Even then, I am very proud of my children for achieving this remarkable success, and also the staff members who were behind them forever. And always the major support is from our parents. They are the backbone for our institution for past years, and they were and they have been the backbone. I hope they will be giving the same kind of support in the future too. And once again, I would like to congratulate all the students. And one thing what I can say is, those who have secured 9.8 or 9.7, you need not feel of feeling down yourself.
Hope definitely might have lost with an half mark or 1 mark, maybe in objective or somewhere else. So you need not worry that I did not achieve 10 GPA. This is not the final step which you are going to step up. This is only the first step. See that in the coming examinations where you enter into the intermediate levels or in the competitive examinations, see that your mistakes are not repeated as you have done earlier. That's the only suggestion what I can give right now, because you have to analyze what has happened. So after analysis, we can go ahead further. But as of now, need not feel bad of yourself. You have done a great job. And I once again request all the staff members and the parents who are here to give a big round of applause to these kids, those who have given the wonderful achievement in this. Because the 10th standard certificate is their first identity. That is the first identity which they are going to get it. Because even if they are in PG level or if they are going to enter into government jobs, wherever they go, 10th certificate is the base. That is how they will be identified by either by the date of birth or by father or mother, the nomenclature, whatever it is. So you have to feel proud and see that your memo is safe and secure. Thank you. Thank you, one and all.
My heartfelt gratitude to the management, staff and all achievers who are standing here. This is all because of their unwavering support of staff for achieving this result. Really, it's a great moment for us. As a parent, I feel proud.
మా అబ్బాయితో పాటు మరి విద్యార్థులు మంచి ప్రదర్శన కనబరిచినందుకు స్కూల్ స్టాఫ్ మరియు వాళ్ళ పేరెంట్స్కు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఉంది, ఇక్కడ మేనేజ్మెంట్ బాగుంది కాబట్టి ప్రతి ఒక్క టీచర్స్ బాగున్నారనేటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ మేము మా అబ్బాయి కూడా విజయం సాధించడం అనేటువంటి నిజంగా మాకు లభించినటువంటి గౌరవంగా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి అదేవిధంగా ఇంతకుముందు మా అబ్బాయి కూడా ఇంటర్ డిస్టిక్ లెవెల్ లోపల సంగారెడ్డి లోపల జీకే ఈనాడు ప్రతిభా పోటీలు నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా టాప్ 3 లోపల రావడం జరిగింది. దానికి కూడా ముఖ్యంగా కృష్ణవేణి యాజమాన్యం యొక్క కృషి, దానికి కూడా వాళ్ళకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
To all our students in their future endeavors from management and from staff Sri Krishna Talent School.